Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక ప్రేమంటే ఇదేనా 61వ భాగంలోనికి వెళ్ళిపోదాం. గౌతమ్ ప్రేమగా వర్ష వైపు చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరి గురించి తెలిసిన మేఘన నవ్వుతూ వాళ్ళిద్దరి వైపు చూస్తూ, సరే చెల్లిగా నువ్వు చెప్పావు కదా అందుకని ఒప్పుకుంటాన్లే అంటూ వర్ష చేతిని పట్టుకుంటుంది మేఘన. అలా గౌతమ్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజంతా కూడా అన్నపూర్ణ మేఘనని అస్సలు వదిలిపెట్టదు. మేఘన కూడా అన్ని సంవత్సరాల తర్వాత తనకి తన తల్లి ప్రేమ దొరుకుతూ ఉంటే తనకి కూడా తన తల్లిని వదిలిపెట్టాలి అని అనిపించక ఆమె చెంతే ఉండిపోతుంది. ఆమెతోనే సరదాగా కబుర్లు చెప్తూ ఉండిపోతుంది. అలా వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటే నరేష్కి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత అన్నపూర్ణ తన మనసులో ఉన్న బాధ పైకే చెబుతూ ఎక్కడ తను కూడా బాధపడతాడు అని చాలా వరకు కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ బాధంతా పోయి తన కూతురు తన దగ్గరకు చేరిపోయేసరికి ఆమె ఫేస్లో నిజమైన సంతోషం కనపడుతూ ఉంటే తనకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు దూరమైన కూతురు దొరుకుతుందా లేదా అన్న ఆలోచన వాళ్ళలో ఎప్పటికీ ఉండేది. కానీ ఇప్పుడు తన కూతురు తన కళ్ళ ముందు ఆనందంగా కనిపించడంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలా నరేష్ మేఘన ఇద్దరూ కూడా గార్డెన్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మేఘన నరేష్ చేతిని తన చేతిలోనికి తీసుకుని, సారీ నాన్న, ఆ రోజు మీరు అడిగితే నేను రాను అని మీ ముఖం మీదే చెప్పేశాను, మీరు చాలా బాధపడి ఉంటారు కదా అని అన్నది. సర్లేరా, అప్పటి సంగతి ఎందుకు, ఇప్పుడు వచ్చేసావు కదా, ఇంకెందుకు ఆ విషయాలు, నాకు చాలా హ్యాపీగా ఉంది ఎన్నో సంవత్సరాల తర్వాత నా కూతురు నా దగ్గరకు వచ్చేసరికి అంటూ ప్రేమగా మేఘనను దగ్గరకు తీసుకుని ఆమె నుదుటి మీద ముద్దు పెడతారు. మేఘన కూడా ఆ ముద్దుతో చాలా భాగోద్వేగంగా తన తండ్రిని పట్టుకొని అలా ఉండిపోతుంది. నరేష్ ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఉండిపోతాడు. తనకి ఒకసారిగా ఏదో విషయం గుర్తుకు వచ్చేసరికి, నాన్న మీరు రిపోర్ట్స్ ఒకసారి చెక్ చేశారా అని అడుగుతుంది. ఏమి రిపోర్ట్స్ మేఘనా అని అసలు ఏ రిపోర్ట్స్ గురించి మేఘన అడుగుతుందో అర్థం కాక అయోమయంగా అడుగుతారు నరేష్. అదే నాన్న, మనిద్దరికీ డిఎన్ఏ టెస్ట్ చేయించారు కదా, ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ గురించి నేను అడుగుతున్నాను అని అంటుంది. లేదు, డాక్టర్ చెప్పారు మనిద్దరికీ మ్యాచ్ అయ్యాయి, పాజిటివ్ వచ్చింది అని. ఇక రిపోర్ట్స్ తర్వాత వచ్చాయిలే, కానీ నేను ఆ రిపోర్ట్స్ గురించి పర్టికులర్గా పట్టించుకోలేదు. ఎందుకని ఇప్పుడు నీకు ఈ రిపోర్ట్స్ గుర్తుకు వచ్చాయి, దాంట్లో ఏమైనా ఉందా అని అడుగుతారు. మీరు చూడలేదా? నేను ఆ రోజు చూశాను కదా, మనిద్దరిది పాజిటివ్ వచ్చింది, బాగానే ఉంది, కానీ పిల్లలిద్దరితో మ్యాచ్ కాలేదనుకో. నిజంగా.
అని నవ్వుతూ అంటుంది మేఘన. చిన్నగా నవ్వుతూ బ్రతికించవు మేఘన అని అంటాడు నరేష్. మేఘనాకి అర్థం కాక ఎందుకు అని అడుగుతుంది. ఎందుకేంటి, కొంపతీసి వాళ్ళవి కూడా నాతో DNA టెస్ట్కి మ్యాచ్ అయ్యి ఉంది అని చెప్తే మీ అమ్మ చీపురి కట్ట తిరగేస్తుంది, నాతో కాకుండా ఇంకెవరైనా సవితిని ఏర్పాటు చేసుకున్నావా అని. మేఘన చిన్నగా నవ్వుతూ అది కాదు నాన్న, ఆ పిల్లలిద్దరిది కూడా దాదాపు 50% వాళ్ళ DNA match అయ్యాయి అని అంటుంది. ఆశ్చర్యంగా, ఏంటి నువ్వు చెప్పేది? అంటే వాళ్ళిద్దరూ సొంత అన్నా చెల్లెలా అని ఆశ్చర్యంగా అడుగుతాడు నరేష్. నాకు అదే అనిపిస్తుంది నాన్న, మరీ సొంత చెల్లి అన్న చెల్లెలు కాకపోతే 50% ఎలా మ్యాచ్ అవుతాయి? నువ్వు చెప్పేది కూడా నిజమే. అదేంటి అసలు వాళ్ళు అనాథాశ్రమానికి ఎలా వచ్చారు అని అడిగారు నరేష్. మొదట భార్గవ్ 8-9 నెలల పిల్లవాడు అప్పుడు ఆశ్రమంలోనికి వచ్చాడు. ఆ తర్వాత కొన్ని నెలలకి మరీ రోజుల పాప విధంగా ఉన్నప్పుడు భాషిత ఆశ్రమానికి వచ్చింది అని చెప్తుంది మేఘన. అంటే ఇద్దరూ ఒకేసారి ఆశ్రమానికి రాలేదా అని అడిగాడు నరేష్. లేదు నాన్న, ఇద్దరూ ఒకేసారి ఆశ్రమానికి రాలేదు. ఇద్దరికీ అటు ఇటు కొన్ని నెలల గ్యాప్తోనే వచ్చారు. కానీ అన్నా చెల్లెళ్ళు ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళు ఇలా ఆశ్రమానికి ఎలా వచ్చారు? నాలాగే వాళ్ళు కూడా తప్పిపోయి వచ్చారా? లేదంటే నిజంగానే తన తల్లిదండ్రులు వీళ్ళని వద్దు అనుకొని వదిలేశారా అని అడిగింది. నరేష్ కూడా పిల్లలిద్దరి గురించి ఆలోచిస్తూ ఉంటాడు, ఎలా వాళ్ళు ఆశ్రమానికి చేరుకున్నారు అని. ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది మేఘన. ఏం లేదమ్మా, ఒకవేళ వదిలేసిన తల్లిదండ్రులు చనిపోతే పిల్లని బంధువులు భారంగా అనుకొని ఇక్కడ వదిలేసినా ఓకే, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎలాగూ పేరెంట్స్కి ఇష్టం లేదు కాబట్టి అక్కడే బాధపడే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఇక్కడ వీళ్ళకి కూడా మనం అలవాటైపోయాం కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏమీ అనిపించదు. కానీ వాళ్ళ పేరెంట్స్ కూడా మాలాగే అయితే అప్పుడు వాళ్ళు వీళ్ళ గురించి తలుచుకొని ఎంత బాధపడుతూ ఉంటారా, అసలు ఏం జరిగిందో వాళ్ళకు తెలుసో లేదో అని ఆలోచిస్తున్నాను అని అంటారు. నువ్వు చెప్పింది కూడా నిజమేనాన్న, అసలు ఏం జరిగిందో మనకు తెలియదు కదా, వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళతో మనమే కలపాలి పిల్లలతో అని అంటుంది. సరే మన వంతు ప్రయత్నం మనం చేద్దాం, వాళ్ళు ఎప్పుడు కలవాలి అని ఉంటుందో అని అన్నారు. కరెక్ట్గా అదే టైంలో ఒక గుడిలో అమ్మవారి ముందు ఒక 30 నుండి 35 సంవత్సరాల మధ్యలో ఉండే ఒక ఆమె ఇప్పటికే నా పిల్లలు నా నుంచి దూరమై 9 సంవత్సరాలు అవుతుంది. ఈరోజు నా కొడుకు కూతురు ఇద్దరూ కూడా పుట్టినరోజు. ఇద్దరూ ఒకే రోజు పుట్టారు. కానీ ఇద్దరూ నా దగ్గర లేకుండా దూరం అయిపోయారు. ఎందుకు అమ్మా నాకు ఈ శిక్ష? కడుపుట పుట్టిన వారిని ఎందుకు దూరం చేశావమ్మా? ఇక ఎప్పటికి నన్ను కరుణిస్తావు? నా పిల్లలు ఎప్పటికి నా దగ్గరకు చేరతారు అని బాధపడుతూ అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది, తన పిల్లలని తన దగ్గరకు చేర్చమని. అప్పుడే ఆమె కోసం వచ్చిన తన భర్త దుర్గా అని ఆమెను పిలుస్తారు. ఏంటండి మనకు ఈ శిక్ష? మన కడుపున పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా మన నుండి దూరం అయిపోయారు. నా వల్ల కావటం లేదు. మీరు ఒక పోలీస్ అయ్యి ఉండి కూడా మన పిల్లల్ని కనుక్కోకుండా ఎలా ఉంటున్నారు? అసలు మీరు మన పిల్లల గురించి ఆలోచిస్తున్నారా లేదా అని కాస్త సీరియస్ అయి ఏడుస్తూ అడుగుతుంది. శ్రీధర్ ఆమెను దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకొని, ఎందుకు దుర్గా అలా బాధపడతావు? నేను నా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అసలు ఎటువంటి క్లూ కూడా దొరకటం లేదు. మన అబ్బాయిని మోక్షి అడుక్కునే ఆమె కొన్ని రోజులు పెంచుకుంది అని తెలిసింది. ఆమెను అడిగితే పోలీసులు సెర్చింగ్ చేస్తున్నారు అని తెలిసి ఒక చెత్త కుప్పలో పడేసి వెళ్ళిపోయాను అని చెప్పింది. తీరా అక్కడ చూస్తే ఏమీ కనిపించలేదు. అప్పటికే ఆలస్యం అయ్యింది. సీసీ కూడా ఎక్కడా లేదు. అక్కడ నుంచి పిల్లల్ని ఎవరో తీసుకుని వెళ్ళిపోయారో లేకపోతే ఏమైందో ఏంటో ఏమీ అర్థం కావటం లేదు. నువ్వు ధైర్యంగా ఉండు దుర్గా, త్వరలోనే మన పిల్లల్ని నీ దగ్గరకు తీసుకొని వస్తాను అని అంటారు శ్రీధర్. ఏమి తీసుకొని వస్తారో ఏంటో, ఇప్పటికే 9 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ అదే మాట చెప్తున్నారు. కానీ వాళ్ళు మాత్రం నా దగ్గరకు చేరలేదు. నా కూతురు నా పొత్తిళ్లలో నుండే మాయమైపోయింది. అసలు మీరు పోలీస్ అయ్యి ఉండి ఉపయోగం ఏంటి? అసలు మీరు ఇలా పోలీస్ కావటం వల్లే కదా నా బిడ్డలిద్దరూ కూడా నాకు దూరం అయ్యింది అని సీరియస్ అవుతుంది. తనకి కూడా అదే నిజం అనిపిస్తూ ఉంటుంది. తను సిన్సియర్గా వర్క్ చేయటం వల్ల తనకు లభించిన గౌరవం, బిరుదు, సత్కారం తన పిల్లలు తనకు దూరం కావటం, ఎన్ని సంవత్సరాలు అయినా వాళ్ళని తను కనిపెట్టలేకపోవటం నిజంగా తన అసమర్థతగా అనిపిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. మేఘన కూడా అలా మాట్లాడుకుంటూ సరే నాన్న అంటుంది. అప్పుడే జగదీష్ అక్కడికి వస్తాడు చాలా డల్గా. ఏంటి బావా అలా డల్గా ఉన్నావు, ఏమైంది అని జగదీష్ని అడుగుతారు నరేష్. జగదీష్ మేఘన వైపు చూస్తూ ఏమీ లేదులేరా అంటూ అక్కడ ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చుంటాడు. మేఘనకి జగదీష్ ఎందుకు అలా డల్గా ఉన్నారు అనేది అర్థమైపోతుంది. కానీ తను మాత్రం ఆ విషయం గురించి పట్టించుకోదు, సైలెంట్గా ఉంటుంది. పట్టించుకోవాలి అని కూడా తను అనుకోకపోవటంతో.
నరేష్, అది ఏంటి బావా ఏమీ లేదంటావ్, నీ ఫేస్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా అంటూ జగదీష్ పక్కనే కూర్చుంటారు. ఏం లేదులేరా, జగతి ఆకాష్ ఇద్దరూ కూడా చాలా డల్గా ఉంటున్నారు. వాళ్ళిద్దరి గురించి ఆలోచిస్తుంటేనే నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని అన్నారు జగదీష్. ఏమైంది? మేఘన రావటం వాళ్ళకు ఇష్టం లేదా? కానీ మేఘనని ఇంటికి తీసుకొని వచ్చింది జగతినే కదా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. మనసులోకి ఎంత బాధగా ఉంటుంది ఒకవేళ తన కూతురు రావటం వాళ్ళకు ఇష్టం లేదా అని మనసులో అనుకుంటూ. వాళ్ళు బాధపడుతుంది అందుకు కాదురా, మేఘన ఇంటికి రావటం వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతున్నారు. కానీ మేఘన వాళ్ళిద్దరితో అస్సలు మాట్లాడటం లేదు. జగతి ఎంత మాట్లాడాలి అని ట్రై చేసినా కూడా మేఘన అస్సలు మాట్లాడకుండా తప్పించుకొని వెళ్ళిపోతుంది. నువ్వు గమనించావో లేదో అంటూ మేఘన వైపే చూస్తూ చెప్తాడు జగదీష్. నరేష్ కూడా అవునా అంటూ, ఏంటి మేఘన ఎందుకని అత్తయ్యతో మాట్లాడటం లేదు? తను పిలిస్తేనే కదా నువ్వు వచ్చింది, మరి ఇప్పుడు ఎందుకు అత్తయ్యతో మాట్లాడకుండా అవాయిడ్ చేస్తున్నావు అని అడుగుతారు. జగదీష్, ఒకవేళ తను అన్న మాటలకు నువ్వు బాధపడుతూ ఉంటే పెద్ద మనసుతో నీ అత్తయ్యను క్షమించవా? నిజమే, తను పెళ్ళైన తర్వాత చాలా మారిపోయింది. మరలా ఇప్పుడు ఇదిగో నీ రాకతో జగతి మరలా మునుపటి మనిషి అయిపోయింది. తనని క్షమించి అత్తయ్య అని నువ్వు నోరారా పిలిస్తే తను హ్యాపీగా ఉంటుందిరా అని అంటారు. జగదీష్ అలా అనటంతో నరేష్కి అనుమానం మొదలై, ఏంట్రా ఏం జరిగింది వీళ్ళిద్దరి మధ్య? నువ్వెందుకు ఇలా అడుగుతున్నావు? జగతిని క్షమించమని మేఘనని ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతాడు. జగదీష్ నోరు తెరిచి చెప్తూ ఉండటంతో మేఘన మధ్యలోనే ఆపి, ఏమీ లేదులే నాన్న, నేను మీతో మాట్లాడుతున్నాను కదా, అందుకే అత్తని సరిగా పట్టించుకోలేదు. ఇక నుంచి అత్తయ్యతో బాగానే మాట్లాడతానులే అని అంటుంది. నా కూతురు బంగారంరా అంటూ ప్రేమగా నుదుటి మీద చెయ్యి వేస్తారు నరేష్. నాన్న, నాకు పిల్లల్ని చూడాలి ఉంది, నేను గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్తాను, నన్ను అక్కడికి తీసుకొని వెళ్ళవా అని అంటుంది. నరేష్ కూడా సరే అంటూ ఇద్దరూ కారు దగ్గరకు వచ్చి కారు ఎక్కుతూ ఉంటారు. కరెక్ట్గా అదే సమయంలో పైనుండి ఆకాష్ మేఘన వైపే ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఈ 2 రోజులు కూడా మేఘన తనతో అస్సలు మాట్లాడిందే లేదు. తను వస్తున్నా తను ఎదురుపడినా కూడా ముఖం తిప్పుకొని పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. తను చేసిన పనికి మేఘన ఇలానే చెయ్యాలి అని అనుకుంటూ బాధగా వెళుతున్న మేఘన వైపే చూస్తూ ఉంటాడు ఆకాష్.
వెళుతున్న మేఘన వైపే జగదీష్ కూడా చూస్తూ, జగతి అంటే నిన్ను మాటలు అంది కాబట్టి నువ్వు జగతితో మాట్లాడటం లేదు, ఓకే. మరి ఆకాష్తో నువ్వెందుకు మాట్లాడటం లేదు? నువ్వు తనని ప్రేమించావు, తను కూడా తన ప్రేమ తెలుసుకున్నాడు. మరి ఎందుకు నువ్వు తనతో మాట్లాడకుండా దూరం పెడుతున్నావు? నీ మనసులో ఏముంది మేఘన? ఎందుకు వీళ్ళిద్దరిని ఇలా దూరం పెడుతున్నావు? అందరితో మాట్లాడినట్టు వీళ్ళిద్దరితో కూడా మాట్లాడొచ్చు కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా కొంత సమయానికి మేఘన నరేష్ ఇద్దరూ కూడా గౌతమ్ ఇంటికి వెళ్ళిపోతారు. ఇద్దరు కూడా ఇంటికి వెళ్ళేసరికి అక్కడ ఉన్న పిల్లలిద్దరినీ చూసి ఆశ్చర్యపోతారు. అసలు ఇంట్లో జరిగేది నిజంగా నిజమేనా అన్నట్లుగా. మేఘన అయితే అస్సలు ఊహించలేదు అలా అక్కడ ఉంటుంది అని. ఇంతకీ అక్కడ ఏం జరుగుతుంది? మేఘన ఎందుకు ఇంట్లో జరుగుతున్నది చూసి ఆశ్చర్యపోయింది? తెలియాలి అంటే రేపటి భాగం కోసం వెయిట్.